కరీంనగర్ జిల్లా ఓ ఫేక్ వీడియో వైరల్ వదంతులు. కరీంనగర్ జిల్లాలో ఓ పాము వింత అరుపులు అరుస్తుందన్న ఓ వీడియో వైరల్గా మారింది. ఓ వింత పాము సంచరిస్తుందని జిల్లాలోని రామడుగు మండలం వెలిచాల ఇందిరమ్మ కాలనీలోని నీలగిరి చెట్ల మధ్య సంచరిస్తుందని, ఆ పాము నోరు తెరిస్తే వింత అరుపులు వస్తున్నాయని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఇది కొందరు ఆకతాయిలు కావాలని వాట్సాప్ గ్రూపులలో వైరల్ చేశారు. తనకు కనబడినట్లు తాను చూశానని చెబుతున్నాడు వెలిచాల గ్రామానికి చెందిన ఓ వ్యక్తి. కానీ ఈ వీడియో నెల రోజుల క్రితం మైక్ మ్యాట్రిన్ అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అయ్యింది. దాన్ని డౌన్లోడ్ చేసి ఆ వ్యక్తి వీడియోని వైరల్ చేశాడు. దీన్ని ఎవరు నమ్మొద్దు. అదే వీడియోని డౌన్లోడ్ చేసి ఆ ఆకతాయిలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.